హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను పెద్ద ముగ్గులు ఇష్టమైన వారి కోసము ఈ సంక్రాంతికి పదమూడు చుక్కలతోటి మూడు వరుసలు పెట్టి మూడు చుక్కలు వచ్చే వరకు వేసే చక్కటి ముగ్గును ఈజీగా వేసి చూపించాను. చాలా అందంగా ఉంటుంది, కలగా ఉంటుంది ముగ్గు. వాకిట్లో వేస్తే చక్కగా రంగులు నింపి వేయండి ఈ సంక్రాంతికి, చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుంది ముగ్గు. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అట్లాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మన ఛానల్లో భోగి పండుగ కోసము భోగి కుండల ముగ్గులు, అలాగే సంక్రాంతి పండుగ కోసము గాలిపటాల ముగ్గులు, చెరుకు గడల ముగ్గులు, చాలా రకాల ముగ్గులు అప్లోడ్ చేశాను నేను ప్లేలిస్ట్లో. ఒకసారి sankranthi muggulu twenty twenty four అనే ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చిన ముగ్గును ఈ పండుగకు సంక్రాంతికి మీ వాకిట్లో వేసి చూడండి, చాలా అందంగా కలగా ఉంటాయి.
ఎలా ఉందండి ఈ ముగ్గు? మీకు నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you thank you for watching మా inti mundu muggu.